జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు మండలం మల్లంపల్లి గ్రామ ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థి కానుగంటి సతీష్ vknews మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా తనను గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. యువత రాజకీయాల్లోకి రావాలి అనే ఒక అంశం పైన నేను ఒక సబ్జెక్టును తీసుకున్నాను. మన మహాత్మా గాంధీ గారు కానీ, తర్వాత పెద్ద పెద్ద మేధావులు కానీ, స్వామి వివేకానంద కానీ, ఈరోజు ఉన్నత స్థాయి మేధావులు కూడా ప్రధానంగా గ్రామ స్వరాజ్యమే, రైతే రాజు, గ్రామ స్వరాజ్యం అనే ఒక లక్ష్యాలతోనే యువత అందరూ కదిలి మనం గ్రామాలలో మన గ్రామాలను మనం డెవలప్ చేసుకుంటే మాత్రమే దేశాలను మనం డెవలప్ చేసుకుని జరుగుతుంది. గ్రామాల్లో ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ అనేక సమస్యలన్నీ దేశ సమస్యలుగా పరిగణించబడతాయి. మనం దేశాలను డెవలప్ చేసుకోవాలంటే మన మూలాలైన గ్రామాలకి వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు గ్రామాలలో వ్యవసాయ పరిస్థితి ఎట్లున్నది, రైతుల పరిస్థితి ఏంది, వృద్ధుల పరిస్థితి ఏంది, మహిళా సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మహిళా ఆరోగ్య విషయాలు ఎట్లున్నాయి, యువత ఎలా ఉన్నారు, యువత యొక్క ఉపాధి అవకాశాలు నిర్వహించడం జరుగుతుంది. కానీ పార్టీలన్నీ కుమ్మక్కయ్యి మన గ్రామాలలో వర్గపోరుకు, ఒక కుటుంబంలోనే గొడవలు తీసే కారణంగా ఒక వాడలోనే ముగ్గురు నలుగురు టికెట్లు ఇచ్చే ప్రతిపాదన ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఇదే పార్టీ అని అడిగే స్థితికి గ్రామాలలో వ్యక్తులు దిగజారడం జరిగింది. ఈ విధంగా మీ మీడియా నుంచి కూడా నేను ప్రధానంగా కోరుకునేది ఏంటంటే, యువతను రాజకీయంలోకి మీరు ప్రోత్సహించాలి, మీ వంతు సహాయ సహకారాలు కృషి కూడా ఖచ్చితంగా చేయాలి. డబ్బు లేని రాజకీయాలను మనం ప్రోత్సహించాలి. డబ్బు మనం పెట్టి రాజకీయాలకు వస్తున్నామంటే అది వ్యాపారమే. ఈ రోజు నా గ్రామం పైన 50 నుంచి కోటి రూపాయల ఖర్చుకు సిద్ధంగా దళారీ వ్యవస్థ ఉన్నది. ఒక రూపాయి లేకుండా కట్టుబట్టలతోని, ప్రజల సహసహకారాలతోని, విరాళాలతోని ఎన్నికల ఖర్చులను నేను సేకరించుకొని నా గ్రామాన్ని, నా గ్రామ ప్రజల్ని డెవలప్ చేసుకుందాం అనే ఉద్దేశంగా నేను గ్రామాల్లో తిరుగుతున్నా. విద్యావంతులు కానీ, వృద్ధులు కానీ, నా అక్క చెల్లెలు, అన్నదమ్ములకు మీ అందరం దయచేసి గుర్తుపెట్టంటే, ఉంగరంకు గుర్తిస్తే మీరు ధర్మాన్ని గెలిపించినట్టే, ఎవడాల రాయసిని గెలిపించినట్టే. అక్క ఎల్లలారా, అమ్మలారా, మీకు దండం పెడుతున్న ధర్మాన్ని గెలిపించాలి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, నాయకత్వం, నాయకత్వం.
ఈరోజు Okay okay okay, thank you.